సంబంధించి డైరీ కానీ ఇవన్నీ అడిగారు సార్ వాళ్ళు.
ఇంప్లిమెంట్స్ ఉంది సార్. ఫామ్ ఇంప్లిమెంట్స్ ఉంది సార్. నేను ప్రిపేర్ చేసి ఒకసారి ఫార్వర్డ్.
ఉన్నాము. మీ డిపార్ట్మెంటల్ స్కీమ్స్ ఏమైతే ఉంటాయో, అగ్రికల్చర్, హార్టికల్చర్, సెరికల్చర్, లేకపోతే industries,
Handlooms.
Handlooms, animal husbandry, ఇట్లా.
తర్వాత బాంబు మిషన్ సార్, ఇప్పుడు అన్ని చోట్ల కూడా ఇది బాగా ఎఫెక్టివ్గా ఉన్నటువంటిది సార్. చాలా చోట్ల ఈ ప్లాంటేషన్ చేస్తున్నారు. మన దగ్గర కూడా సబ్సిడీ ఉంది సార్. దీనికి సంబంధించి మనము ఇక్కడ రెండు వేల ఎనిమిది వందల అప్లికేషన్స్ని మనం ఐడెంటిఫై చేసి బ్రాంచ్ మేనేజర్స్ అందరికీ పంపించడం జరిగింది సార్. ఇరవై ఎనిమిది మండలాల్లో చేశాము. దీనికి సంబంధించి అప్లికేషన్స్ కొని వాటికి సంబంధించి మనం ఏం చేస్తామంటే ఇప్పటిదాకా నూట ఇరవై తొమ్మిది అప్లికేషన్స్ డిఐజీ గారి లాగిన్కి పంపించడం జరుగుతూ జరిగింది సార్. అక్కడి నుంచి ఒక పదిహేను అప్లికేషన్స్ ఆల్రెడీ బ్యాంకులకు వెళ్ళినాయి. రిమైనింగ్ అప్లికేషన్స్ బ్యాంక్ మేనేజర్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి అటెండ్ అయినటువంటి లైన్ డిపార్ట్మెంట్స్ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సెర్ప్కి సంబంధించి మనకి మొత్తము పల్నాడు జిల్లాలో ముప్పై ఆరు వేల గ్రూపులు ఉన్నాయి సార్. మూడు లక్షల అరవై వేల మంది ఈ సెర్ప్ నుంచి కవర్ అవటం జరుగుతుంది సార్. దానికి సంబంధించి మన దగ్గర ఇప్పుడు పది డిపార్ట్మెంట్స్ లైన్ డిపార్ట్మెంట్స్ని ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ లైన్ డిపార్ట్మెంట్స్ సంబంధించి సెర్ప్కి ఎస్హెచ్జి గ్రూపులకి ఎలాంటి లోన్స్ ఇవ్వగలుగుతారు, ఏ సబ్సిడీ ఏమున్నాయి, మీ తరఫున ఏం చేయగలుగుతారు అనేటటువంటి అంశము డిస్కస్ చేయడానికి మా సెర్ప్ సిఇఓ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకోవటం జరిగింది సార్. ముందుగా పీపీటీ ద్వారా సార్ స్టార్ట్ చేయమన్నారు. ముందు పీపీటీ ద్వారా తెలియజేసిన తర్వాత సార్ జాయిన్ అవుతారు sir. Next sir, convergence with various departments మొత్తము పది మంది డిపార్ట్మెంట్స్ తోటి మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం జరిగింది. Next sir, farm non farm రెండు ఉన్నాయి సార్. మనం ప్రజెంట్ అంతా కూడా ఈ ఫాము నాన్ ఫామ్ మీదే డిపెండ్ అయి ఉన్నాయి సార్ సెర్ప్లో. దీనికి సంబంధించి ఎన్ఎల్ఆర్ఎంలో మనకి కోట్ల రూపాయల ఫండ్స్ రావటం జరుగుతుంది. ఈ ఫామ్కి సంబంధించిన యాక్టివిటీస్లో ఎఫ్పిజిస్, ఎఫ్పిఓస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది సార్. ఇప్పుడు మన దగ్గర ఎఫ్పిఓస్ పదహారు మండలాల్లో చేసాం సార్. ఇంకా పన్నెండు మండలాల్లో చేయాల్సి ఉంది. Farmer producer organisation sir, F P Os, F P Gs ఇంకా పన్నెండు మండలాల్లో తయారు చేయాల్సి ఉంది సార్. నాన్ ఫామ్కి సంబంధించి other than handlooms, tourism, other than livelihood కాకుండా వేరే వాటికి సంబంధించి మనము చేస్తాం sir. Next ఈ ఫామ్ లైవ్లీహుడ్కి సంబంధించి ప్రోగ్రెస్ సార్. ఎఫ్పిఓస్ ఎస్టాబ్లిష్ పదహారు మండలాలు చేసాం సార్. మొబిలైజ్డ్ ఫార్మర్స్ ముప్పై ఐదు వేల నూట ముప్పై ఏడు ఉన్నాయి sir. Number of farmers producer groups formed రెండు వేల నూట తొంభై ఎనిమిది ఉన్నాయి sir. To be formed F P Os ఇరవై ఐదు ఇరవై ఆరుకి పన్నెండు మండలాలు ఇచ్చారు సార్. వంద మందికి తగ్గకుండా మనం వంద గ్రూపులకి తగ్గకుండా మనం ఫామ్ చేయబోతున్నాం సార్. ఇప్పటిదాకా ఆ, మనం ఐడెంటిఫై చేసింది ఐదు వేల ఆరు వందల ఎంటర్ప్రెన్యూర్స్ని మనం ఇప్పటిదాకా ఐడెంటిఫై చేయడం జరిగింది సార్ దీనికి సంబంధించి. నెక్స్ట్ నెక్స్ట్ ఇవి farm livelihood activities sir. Formation of F P Gs, organization of F P Gs into F P Os at mandal level sir. Training, capacity building, regular meetings, hundred percent completion of legal compliance, promotion of A P Es, maintenance of books and records sir, lively stock livestock interventions, cow, buffalo, sheep, goat, poultry and piggery sir. Promotion of N T F N T F P, తర్వాత establishment of custom hiring centers sir in convergence with line department sir. Promotion of agri nutri gardens sir. Promotion of organic farming interventions in convergence with R Y S S. Establishment of organic retail business outlets sir. Value chain interventions, business plan development in all F P Os sir. Integrated farming clusters, I F P development, sub sector interventions. ఇప్పుడు ఇది బాగా చేస్తున్నారు సార్ అన్ని చోట్ల. Millet, moringa, bamboo, tomato, onion, honey, spices, fisheries ఇవన్నీ కూడా ఇప్పుడు అన్ని జిల్లాల్లో బాగా జరుగుతుంది sir. Promotion of Lakhpati Didi livelihood, ఇవి దాదాపు మన జిల్లాలో చాలా మందిని అజీవిక రిజిస్టర్ క్వార్టర్లీ ఇవి దా- మన జిల్లాలో దా- రెండు వేల పైన ఆ, సార్ సార్ లక్ష పైన లఖ్పతి దీదీకి సంబంధించి మనం ఐడెంటిఫై చేసి వాళ్ళకి మనీ ఇవ్వటం జరిగింది సార్. తర్వాత డ్రోన్ దీదీ కింద మన దగ్గర ఇంతకు ముందు ఒక ఏడుగురిని ఐడెంటిఫై చేసి పంపించడం జరిగింది సార్. ఇప్పుడు మరలా మండలానికి ఒకటి చొప్పున ఇవ్వమని ఒక ఇరవై ఎనిమిది టార్గెట్ ఇవ్వటం జరిగింది సార్. తర్వాత కన్వర్జెన్సీ యాక్టివిటీ సంబంధించి agriculture, horticulture, fisheries, bamboo, animal husbandry వీటికి సంబంధించి మనం యాక్టివిటీస్ తీసుకోవాలి సార్. నెక్స్ట్ చూడటం జరిగింది. ఇది promotion of fresh water aqua. ఇది కొంత ఒక హాఫ్ ఏకరు కానీ థర్టీ సెంట్స్ కూడా ఉన్నా సరే ఫార్మర్ కి అందులో ఈ ఆక్వా మనము పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందండి sir. Less space utilization, less water utilization, using of cultured water ని మళ్ళీ మనం అగ్రికల్చర్ పర్పస్ కి యూటిలైజ్ చేసుకోవడానికి ఉంటుంది sir. Farm diseases to be usage of fertilizers sir. Farm
ఎంతమంది ఉన్నారమ్మా?
టూ ట్వంటీ టూ మెంబర్స్ ఉన్నారు సార్ ఐసీఆర్పిస్. అందులో ఫార్టీ ఎయిట్ యూనిట్స్ ఉన్నాయి సార్ డివిజన్ లెవెల్, మండల్ లెవెల్లో. వారికి ఆ ఫార్టీ ఎయిట్ యూనిట్స్లో కూడా మనకు ఫైవ్ మెంబర్స్కి ఇచ్చారు సార్ లోన్ ఆల్రెడీ. ఇంకా మిగిలిన వారికి కూడా అవును సార్.
ఫార్టీ త్రీ ఉన్నారు. ఎక్కడ పెండింగ్ ఉన్నాయి అప్లికేషన్స్ ఒకసారి చూడండి.
అంటే ఆ, అట్లాగే అలా
ఆ- అంటే లోన్ కోసం పెట్టారు, సెర్ప్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి లోన్ శాంక్షన్ చేయడానికి మన దగ్గర చేస్తామా, బ్యాంక్తో లింకేజ్ ఉందో చూసుకోవాలి.
సార్. అంటే ఎక్కువ మంది ఉంటే రేపు వచ్చే బ్రాంచ్ మేనేజర్స్ ని మనం వాళ్ళని ఇన్వైట్ చేసినప్పుడు మనం చేయవచ్చు.
ఫార్టీ సెవెన్ ఫార్టీ త్రీ ఉన్నారు,
అవును.
Okay sir.
Forty three groups.
Yes sir.
Okay sir.